ఎత్తు ఎక్కాలంటే కష్టం కానీ పల్లంలోకి దిగటం కష్టం కాదు. పశువు పాపం తెలివిగలది కాదు, అది అది మోగజీవి. ఆ తెలివి తక్కువగా ఉన్న దానిని ఎత్తుకు వెక్కించి దాన్ని ఆయాసానికి గురి చేయకుండా పల్లమునకు నడిపినప్పుడు కష్టం లేకుండా నిదానంగా ఎలాగైతే వస్తుందో సులువుగా, నీ బ్రతుకును కూడానంట దేవుడు కష్టాలన్నిటిలో నుండి తప్పించి. మీకు అర్థం కావడం కోసం చెప్తా. ఒక వ్యక్తి సైకిల్ తొక్కుకుంటూ ఫ్లైఓవర్ ఎక్కుతున్నాడు. వెక్కేటప్పుడు ఏమవుతుంది? శక్తి అంతా కూడగట్టుకొని ఆ వెక్కాలి బ్రిడ్జికి, అది చాలా కష్టం. అదే బ్రిడ్జి పైకి ఈ కష్టమంతా పడుతున్న వాడిని బ్రిడ్జి పైన పెట్టి బ్రిడ్జి వెక్కక్కర్లేదు, నువ్వు పల్లమునకు వెళ్ళంటే కష్టం ఉంటుందా? ఉండదు. అలాగే బ్రతుకు కూడా ఎప్పుడైతే మనం దేవుని మీద ఆనుకొని ప్రార్థనా జీవితం కలిగి ఉంటామో మనకున్న కష్టాలన్నీ ఈ రోజున ఇక్కడున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. గత కాలంలో మీరు ఎన్నో కష్టాలను దాటుకుని ఇక్కడికి వచ్చారనంటే అది నీ తెలివిని బట్టి, అది నీ బలమును బట్టి, అది నీ కులమును బట్టి, అది నీ కుటుంబ సభ్యులను బట్టి కాదు సుమా. నీ మీద దేవుడు జాలిపడి నువ్వు పడిన మానసిక బాధ నుండి నిన్ను విడిపించడానికి ఆయన నీకు తోడయ్యుండి ఈ రోజున పల్లమునకు దిగు పశువుని ఎలాగైతే క్షేమంకరంగా కష్టం లేకుండా ఉంటుందో ఈరోజు నీ బ్రతుకును అలా ఉంచాడు. ఇది నువ్వు నమ్మగలిగితే ఈరోజు నీ బ్రతుకు ధన్యమైనట్లే. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, railway station road, Rayavaram, Markapuram.
Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం SiluvaMission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. వినుకొండలో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
సహోదరి పేరు కృపమ్మ, కురిచేడు నుంచి రావటం జరిగింది. ఆమె కుమార్తె ఈమె. అయితే తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తన కుమార్తెకు చాలా సంవత్సరాలుగా చీకటి శక్తుల ప్రభావం చేత పీడించబడతా ఉంది. డాక్టర్లకు చూపిస్తే మెంటల్ ఎఫెక్ట్ వచ్చేసింది, పిచ్చిదైపోతుందని చెప్పారట. ఎక్కడికి వెళ్ళినా కూడా నయం కావట్లేదు, మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంది. ఈ క్రమక్రమంగా ఆమె మెంటల్గా పిచ్చిదైపోతుంది అన్నటువంటి భయము తల్లికి ఆవహించింది. దేవుని సన్నిధికి రావాలని నిర్ణయించుకున్నారట. అయితే అనుకోని రీతిగా మార్కాపురంలో అంజూర పండుగ జరుగుతుందని తన స్నేహితురాలు చెప్పిందంట. నీ కూతుర్ని తీసుకొని వెళ్ళి దైవజనులతో ప్రార్థన చేయించుకొని అంజూర పండు ఇస్తున్నారట, అది ఆమెకి ఇవ్వు బాగవుతుందని చెప్పి తన స్నేహితురాలు చెప్పారట. మరి తన కూతుర్ని కూడా తీసుకొని మొదటి నెల పదవ తారీఖు, ఫిబ్రవరి పదవ తారీఖు జరిగినటువంటి అంజూర పండుగ వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకించబడి ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దైవజనులు ఇచ్చినటువంటి ఆ అంజూర పండును మరి తన కుమార్తె భుజించిన తర్వాత తనకున్నటువంటి ఆ యొక్క చీకటి శక్తుల ప్రభావము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఆ శక్తులన్నీ కూడా ఆమె నుంచి విడిచిపెట్టిపోయాయి. డాక్టర్లు చెప్పారు పిచ్చిదైపోతుందని, కానీ ఇప్పుడు తను చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం పొందడమే కాదు, నిన్న ఈస్టర్ రోజు నేను బాప్తీసం తీసుకొని ఇక దేవుళ్ళో నమ్మకంగా జీవిస్తాను, ఇక నాకేమీ లేదు అని చెప్పి బాప్తీసం కూడా తీసుకోవడం జరిగిందట. ఆరోగ్యవంతురాలుగా చేసిన దేవునికే మహిమ కలుగునుగాక.
SiluvaMission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది.
పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్యదినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, railway station దగ్గర, కర్నూలు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.